ముంబై ఇండియన్స్ సారథ్య బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తొలగించడంపై చాలా తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు రోహిత్ శర్మ అభిమానులు. నూతన సారథిగా హార్దిక్ పాండ్యాను ప్రకటించిన కొద్ది నిమిషాల్లోనే రోహిత్ శర్మ దెబ్బ ఏంటి అనేది ముంబై ఇండియన్స్ కు సంబంధించిన యాజమాన్యం నీతా అలాగే అంబానీలకు తెలిసిపోయింది. అసలు ఏం జరిగిందనేది ఒక్కసారి తెలుసుకుందాము. ముంబై ఇండియన్స్ నూతన సారథి ప్రకటన వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు #ShameOnMI అనేది ట్విట్టర్లో ట్రెండింగ్గా మారిపోయింది. దాదాపుగా అంటే సాధారణంగా ట్విట్టర్ ట్రెండ్స్ అనేవి కొన్ని గంటలు మాత్రమే ట్రెండ్ అవుతుంటాయి. కానీ దాదాపుగా ఇంతసేపు ఇంత హైయెస్ట్ వర్డ్స్లో షేమ్ ఆన్ ఎంఐ అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ వైరల్ అవ్వటం చాలా అంటే చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. అదొక్కటే కాదండి, ఇంకా చాలా పెద్ద విషయం ఏంటి అంటే కొద్ది నిమిషాల్లో అంటే హార్దిక్ పాండ్యాను ప్రకటించిన కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియా వేదికగా ముంబై ఇండియన్స్ పేజీలన్నీ అన్నీ కూడా అన్ఫాలో చేసేసారు కొన్ని లక్షల మంది. ఎన్ని లక్షల మంది అంటే ఏకంగా 5 లక్షల మంది ఫాలోవర్స్ అన్ఫాలో చేసేసారు. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఇది షేకింగ్ వార్త అని చెప్పొచ్చు. సాధారణంగా ఇప్పుడు ప్రెసెంట్ ఏ ఫ్రాంచైజీ అయినా సరే వాళ్ళ సోషల్ మీడియాను చాలా పటిష్టంగా వాళ్ళు భావిస్తారు. అయితే అలాంటి సోషల్ మీడియాలో జస్ట్ కొన్ని నిమిషాలు గంటల వ్యవధిలోనే 5 లక్షల మంది అన్ఫాలో అయిపోయారు అంటే రోహిత్ శర్మను తీసేయడం కారణంగా ఎంత పెద్ద ఎదురు దెబ్బో అసలు మనం మాటల్లో కూడా ఊహించలేం. ఇక సోషల్ మీడియా వేదికగా ఫాలోవర్ల సంఖ్య దక్కిన స్క్రీన్ షాట్స్ ను షేర్ చేస్తున్నారు. రోహిత్ శర్మ లాంటి కెప్టెన్ ను మళ్ళీ చూడలేమని. అయితే రోహిత్ శర్మ దాదాపుగా ఎన్నో కప్పులు అంటే ఐపీఎల్లో ఇప్పటి వరకు చూసినట్టయితే 5 కప్పులను కొట్టిన ఘనత ముంబై ఇండియన్స్ సారథి మొన్న మొన్నటి వరకు కూడా రోహిత్ శర్మ. మొన్న చెన్నై గెలిచిన తర్వాత బేబీ ఆ ఒక్క రికార్డ్ వెనక్కి వెళ్ళుండొచ్చు. బట్ ఇక ముంబై ఇండియన్స్ కు అస్సలు కృతజ్ఞత భావమే లేదని, రోహిత్ శర్మ లాంటి కెప్టెన్ మీకు ఎప్పుడు దొరకదు అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తూ వచ్చారనమాట. అయితే 2013లో తొలి 6 మ్యాచ్ల్లో ముంబైకి సారథిగా వ్యవహరించిన రికీ పాంటింగ్ అనూహ్యంగా తప్పుకోవడంతో 7వ మ్యాచ్ నుంచి రోహిత్ జట్టుగా నడిపించాడు. ఆ తర్వాత 2017, 15, 17, 19, 20 సీజన్లో ముంబైని ఛాంపియన్గా నిలబెట్టాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ 158 మ్యాచ్ల్లో 87 విజయాలు సాధించింది. 2021-22లో ముంబై దారుణంగా విఫలం కాగా 2023లో మాత్రం ప్లే ఆఫ్కు చేరింది. అయినా కూడా ముంబై ఇండియన్స్ జట్టుకు అస్సలు కృతజ్ఞత లేకపోవడం అందరినీ కూడా ఆశ్చర్యపరిచే విషయం.